Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా హెల్తీ రెసిపీ అండి, గోంగూరతో నిల్వ పచ్చడి. ఈ గోంగూర నిల్వ పచ్చడి ఒకటి ఉంటే చాలండి, అన్నం మొత్తం కూడా కడుపు నిండా తినేస్తారు. చాలా బాగుంటుందండి టేస్ట్, పక్కన ఇంకేమీ అవసరం ఉండదు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ గోంగూర పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఇంకొంటుందండి, అదిరిపోతుంది టేస్ట్. అయితే గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను. వాటిని ఆకులు మాత్రమే ఇలా తీసుకున్నానండి. ఆకులు మాత్రమే ఒలిచి రెండు కట్టలు కూడా శుభ్రంగా క్లీన్ చేసి మంచి ఆకులు మాత్రమే తీసాను. ఇప్పుడు మనం ఈ ఆకుల్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే గోంగూరతో ఇలా నిల్వ పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది అన్నంలోకి. ఇక్కడ నేను గోంగూర ఆకుల్ని శుభ్రం చేసానండి, నీళ్ళతో బాగా వాష్ చేసాను. మట్టి ఉంటుందండి, బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత గోంగూర పచ్చడిలో కావాల్సినవి తీసి పెట్టుకున్నానండి. ఇవేమో పచ్చడికి, ఇవేమో తాలింపుకి. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, అంతేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. హీట్ అయ్యాక కొన్ని పల్లీలు వేసి వేయించాలి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది, మీకు బాగా అర్థమవుతుందండి. పల్లీలు లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకుని ఫ్రై చేయాలండి. మనం కావాలంటే ఇందులో కొంతమంది నువ్వులు కూడా వేస్తారు, నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు వేసి ఎలా తయారు చేయాలో అది మళ్ళీ ఎప్పుడైనా ఇంకో వీడియో చేస్తాను. తర్వాత ఫ్రై అయిపోయినాయండి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు కట్టలు గోంగూరకి నేను ఇక్కడ ఐదు ఎండుమిర్చి తీసుకున్నానండి, సరిపోతుంది. గోంగూర మగ్గాక బాగా దగ్గరకు వచ్చేస్తుందండి, దానికి ఐదు ఎండుమిర్చి అయితే సరిపోద్ది. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలండి. పోపు ఫ్రై అయిపోయింది కదా, వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి, చల్లారాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర మొత్తం కూడా వేసి మగ్గించుకోవాలండి. ప్యాన్ చిన్నదైపోయింది, గోంగూర ఎక్కువైపోయింది అని అనుకోకండి. గోంగూర మగ్గాక చాలా దగ్గరకు వచ్చేస్తుంది, చాలా తక్కువ క్వాంటిటీ అవుతుందండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి గోంగూర మగ్గడం మొదలైంది. ఇలా కలర్ చేంజ్ అవుతుందండి, ఆకు కలర్ చేంజ్ అయ్యి మెత్తగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇందులోంచి మనకి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయి బాగా దగ్గరగా అయ్యి సాఫ్ట్గా అయ్యి ఉడికేంత వరకు కూడా ఇది మనం మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. గోంగూర లైట్గా ప్యాన్కి అంటుకుంటుంది, మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించాలి.
చూడండి ఫ్రెండ్స్, మనం ఆకేసినప్పుడు ప్యానం మొత్తం నిండిపోయింది. ఇప్పుడు చూసారా, చాలా తక్కువ వచ్చిందండి. ఈ గోంగూర పచ్చడి తయారు చేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టి నాలుగైదు రోజులు నిల్వ ఉంచుకోవచ్చండి, స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇందులోంచి వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయి మనకి ఇది చాలా మెత్తగా ఉడికిపోవాలండి. అప్పటి వరకు మనం మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టి మగ్గించాలండి, అప్పుడే మనకి ఇది బాగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించాలండి. ఇది మగ్గిపోయాక మళ్ళీ చూపిస్తానండి, మళ్ళీ కలుద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మనకి మగ్గిపోయిందండి. ఇలా సాఫ్ట్గా ఉడికిపోతే చాలు. ఇప్పుడు ఒక నిమిషం పాటు కలిపానండి. మీలో ఎంతమందికి గోంగూర నిల్వ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇది అయితే రుచి చాలా బాగుంటుందండి. మనకి ఇది మగ్గిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాను. స్టవ్ ఆఫ్ చేసాక ఇది పూర్తిగా చల్లారాలండి. ఈ గోంగూర మొత్తం కూడా పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయాక మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు మనకి గోంగూర మొత్తం చల్లారిపోయిందండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకుని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు వేసి మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకుండా పట్టుకోవాలండి, అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించిన గోంగూర మిశ్రమం వేసి మిక్సీ పట్టుకోవాలి. గోంగూర ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే సగం ఒకసారి వేసి మళ్ళీ ఇంకో సగం వేసి మిక్సీ పట్టుకోండి. కొంచెం తక్కువ క్వాంటిటీ అయితే అంతా ఒకేసారి వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇది కొంచెం మనకి మిక్సీ తిరగడానికి ఏమైనా స్టక్ అయినా సరిగ్గా తిరగకపోయినా ఒక చిన్న గ్లాసులో సగానికి వాటర్ వేసుకోవచ్చండి. వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మనకి ఇది మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ అవుతుందండి. ఒక్కొక్కసారి వాటర్ వేయకుండా తిరుగుతుంది, కానీ అవసరమైతే చిన్న గ్లాసులో టీ గ్లాసులో సగానికి వాటర్ వేసి మిక్సీ పట్టుకోవచ్చండి. నాకైతే ఇక్కడ చిన్న గ్లాసులో సగానికి అయితే వాటర్ అవసరమైనవి, నేను వేసి మిక్సీ పట్టానండి. తర్వాత అది గ్రైండ్ అయిపోయింది కదా, ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టాను. ఇప్పుడు పోపు గిన్నె పెట్టుకుని ఆయిల్ వేయాలండి. అది హీట్ అయ్యాక వెల్లుల్లిపాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి. ఈ పచ్చడికి పోపుని ఇంకా మరింత టేస్ట్ని పెంచుతుందండి. ఇప్పుడు మనకి పోపు ఫ్రై అయిపోయింది. పోపుని పచ్చళ్ళలో వేసుకుని కలుపుకోవాలండి. ఒకవేళ ఉప్పు ఏమైనా సరిపోకపోతే మనం ఉప్పు మళ్ళీ వేసుకుని తగినంత కలుపుకోవచ్చు.
ఇప్పుడు మనకి గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా అన్నంలోకి మనం గోంగూర నిల్వ పచ్చడి తయారు చేసుకున్నాము. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పోపు వేసాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దామండి. Bye friends.